Hello all, welcome to my channel. ఈరోజు green chilli chicken, Hyderabadi special green chilli chicken ఎంత బాగుంటుందో. ఈ గ్రీన్ చిల్లీ అనగానే స్పైసీగా ఉంటుంది అనుకుంటున్నారు కదా, అస్సలు స్పైసీగా ఉండదు. ఇది క్రీమీగా, యమ్మీగా, ఉత్త కర్రీయే తినేస్తారు, అంత బాగుంటుంది ఈ కర్రీ. సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం చికెన్ తీసుకున్నాను హాఫ్ కేజీ. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసినవి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇదంతా పట్టేలాగా చికెన్కి మంచిగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేస్తూ కలుపుతూ ఉండాలి. అన్నీ ఒకేసారి వేయడం కంటే ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలిపితే ముక్కలకి బాగా పడుతుంది. అదేవిధంగా ఒక 2 స్పూన్ల మీగడ, ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోండి. వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. యమ్మీగా ఉంటుంది ఫ్రెష్ క్రీమ్ మీగడ వేసుకుంటే. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అదేవిధంగా ఒక చెక్క నిమ్మరసం వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు వేసుకోండి. పుల్లటిది అస్సలు వేసుకోవద్దు, కమ్మగా ఉండాలి పెరుగు. ఇలా వేసుకొని ఇదంతా ముక్కలకి పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకోండి చికెన్ అంతా. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మినిమం 1 అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా నానబెట్టుకున్న 3 నుండి 4 కాజు వేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఈ గ్రీన్ పేస్ట్ కలర్ చేంజ్ అవ్వకుండా క్రీమీగా ఉంటుంది. ఇలా మిక్సీలో పెట్టుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. స్పెషల్ టేస్ట్ వస్తుంది వేసుకుంటే. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, 3 ఇలాచి, అదేవిధంగా ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులో స్పైసెస్ ఇంతే వేసుకోవాలి, ఎక్కువ స్పైసెస్ అవసరం లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా గట్టిగా ఉన్నదనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా ఉంటే వేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని వేసుకోండి. ఈ పేస్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పచ్చివాసన పోయేలాగా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచొద్దు, ఇందులో కాజు వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందని గుర్తుంచుకోండి. ఇలా కలిపేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా చికెన్ అంతా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. మీకు గ్రీన్ పేస్ట్ గట్టిగా ఉంది మరి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి గ్రీన్ పేస్ట్లో ముందే, లేదంటే ఇంకా అడుగు పట్టేస్తుంది, గట్టిగా అవుతుంది చికెన్ అని గుర్తుంచుకోండి. ఇలా చికెన్ వేసుకొని కొంచెం ఉడుకుతున్నప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసుకొని అంతా ఈ విధంగా కలుపుకోవాలి నెమ్మదిగా, ముక్కలు చెదరకుండా. మనం గంట సేపు కలిపి పక్కన పెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది చికెన్, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. ఇందులో ఉన్న చికెన్లో వచ్చే వాటరే సరిపోయినాయి నాకు. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఈ స్టేజ్లోనే కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా చికెన్, క్రీమీగా భలే ఉంటుంది టేస్ట్, అస్సలు మిస్ అవ్వద్దు. తప్పకుండా ట్రై చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి. ఇలా ముక్కలు చెదరకుండా కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు నాని ఉంది కాబట్టి చికెన్ ముక్కలు తొందరగా ఉడికిపోయి చెదురుతాయి గట్టిగా కలుపుకుంటే. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయితే ముక్క సాఫ్ట్గా ఉడికితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా క్రీమీగా ఉండే గ్రీన్ చిల్లిచికెన్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నేను అప్లోడ్ చేసే వీడియో చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.